హాయ్ అండి, నమస్తే. Welcome back to Sangam Lakshmi vlogs. ఇవాళ వీడియోలోనండి, పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు టైం వేస్ట్ కాకుండా ఎర్లీగా త్వరగా tiffin sections, lunch box sections complete అవ్వడానికి, అలాగే టిఫిన్లో మంచి చట్నీ కాంబినేషన్ ఎర్లీగా తయారు చేసుకోవడానికి మేము ఎలాంటి టిప్స్ యూస్ చేస్తామో తెలియజేస్తూ, అలాగే పిల్లలు బయట షాపుల్లో చిరుతిళ్ళకు అలవాటు అవ్వకుండా ఇంట్లో ఈజీ మెథడ్లో అప్పడాలు, చెక్కలు, చక్రాలు, కారపూస ఎలా తయారు చేశామో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీలైతే మీ ఫ్రెండ్ సర్కిల్కి కూడా షేర్ చేసి లైక్ చేయమని చెప్పండి. మరైతే ఈరోజు వ్లాగ్లో వచ్చేసి లక్ష్మి ఎర్లీ మార్నింగ్ నాకైతే కాఫీ ప్రిపేర్ చేసేస్తుంది. మరోపక్క టిఫిన్కి పల్లీల్ని లైట్ ఫ్లేమ్లో పెట్టేసి మంచి కలర్ వచ్చేంత వరకు కూడా రోస్ట్ చేస్తుందండి. తను చేసే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. అది తయారు చేయడం కూడా చాలా ఈజీ అండి. ఆ ఈజీ ప్రాసెస్ కూడా నేను ఇప్పుడు మీకు చెప్పేస్తాను. కాఫీ తాగడం అయిపోయిన వెంటనే లక్ష్మి రైస్ కుక్కర్లో పిల్లలకి రైస్ ప్రిపేర్ చేస్తోంది. నేను ఈజీ మెథడ్లో ఇలా త్వరగా అయిపోవడానికి తక్కువ క్వాంటిటీలో రైస్ తీసుకున్నప్పుడు రైస్ అనేది కింద అడుగు మాడకుండా వేస్ట్ అవ్వకుండా ఉండడం కోసం ఈ మెథడ్ని ఒకటి చెప్పానండి నేను, దాన్నే ఫాలో అవుతుంది. ఇప్పుడు చట్నీ కోసం పచ్చిమిరపకాయ, గుప్పెడు కొబ్బరి ముక్కలు అవి కూడా వేసుకోవాలండి. ఎప్పుడైనా కానీ ఎనీ టిఫిన్ సెక్షన్లో కాంబినేషన్ చట్నీలో కొబ్బరి వేసుకుంటే ఆ టేస్టే వేరండి. ఆ కొబ్బరి ముక్కలను కూడా వేపుతూ అలాగే ఎక్కువ మొత్తంలో గుప్పెడు కరివేపాకు, కొంచెం చింతపండు తీసుకొని లైట్గా ఫ్రై చేసుకొని పల్లీలను కలిపేసి మెత్తగా గ్రే మిక్సీ పట్టేసుకొని తాలింపు పెట్టుకుంటే టిఫిన్ కాంబినేషన్లోకి మంచి చట్నీ రెడీ అయిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ సెక్షన్. దీనికోసం పిల్లలకి బెండకాయ ఫ్రైడ్ రైస్ తయారు చేయబోతుంది. దీనికోసం ఒక మసాలా పౌడర్ తయారు చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో నాలుగైదు ఎండుమిరపకాయలు, ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి గర్భాలు, కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుంటూ పల్లీలను కూడా వేసుకొని ఫ్రై చేసుకొని మంచిగా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేయాలండి. పౌడర్ చేసే ముందు ఓ రెండు టేబుల్ స్పూన్ కారం, మన కారాన్ని బట్టి కారం వేసుకొని ఒక పౌడర్లా తయారు చేసి పక్కన పెట్టుకోండి. బెండకాయ ఫ్రైడ్ రైస్లో ఈ కారం చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని మంచిగా గోల్డెన్ షేడ్కి వచ్చేంతవరకు వేగిన తర్వాత బెండకాయ ముక్కలు వేసేసుకోవాలండి. నిజానికి పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ బెండకాయ కర్రీ తినడానికి అంతగా ఇష్టపడరండి జిగురు వల్ల. ఇలా జిగురు లేకుండా ఫ్రై టైప్లో చేసుకొని రైస్లో కలిపేసుకొని లంచ్ బాక్స్లో పెట్టి పంపించేస్తే పిల్లలు ఏదో ఒక మంచి ఫ్రైడ్ రైస్ తింటున్నామన్న టేస్ట్ కలిగి మంచిగా తినేస్తారండి. దానివల్ల పిల్లలకి బెండకాయలో ఉన్న పోషక విలువలన్నీ చేరతాయి. బెండకాయ ఫ్రై వేగుతూ ఉండగానే మరో స్టవ్ ఆన్ చేసేసుకొని లక్ష్మి పిల్లలకి టిఫిన్ ప్రిపేర్ చేస్తుంది. అరుణ్ అయితే ప్లెయిన్ దోశ తింటాడు. తనకి ప్లెయిన్ దోశ చాలా రోస్టీగా ఉండాలి, ప్లస్ పల్చగా ఉండాలి. మందంగా ఉంటే కొంచెం కూడా తిండు. అయిపోయిన తర్వాత ఇంకా రేవతి, రేవతికి అయితే కనుక దోశ మీద ఖచ్చితంగా ఎగ్గు ఉండాల్సిందే. ఎగ్గు లేకపోతే అమ్మాయి ఎక్కువ తినడానికి ఇష్టపడదు. మన ఇంట్లో దోశల్లో రకరకాలుగా తయారు చేస్తున్నప్పుడు మన స్పైసీనెస్ బట్టి మనం దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో నల్లకారం ఉన్నా, సాంబార్ కారం ఉన్నా దోశల మీద జల్లుకోవచ్చు. అలాగే పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు ఇవన్నీ జల్లుకొని ఒక మంచి రెస్టారెంట్లో లేదు మంచి హోటల్లో తిన్న ఫీల్ కలిగేలాగా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. సో ఈ రకంగా మా ఇంట్లో మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తర్వాత వచ్చేసి బెండకాయ ఫ్రైలోకి వచ్చేద్దాం. బెండకాయ ఫ్రై వచ్చేసి చక్కగా మంచిగా బెండకాయ ముక్కలన్నీ వేగాయి కదా, వేగుతున్నప్పుడే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి మన టేస్ట్కి తగ్గట్టు. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకొని మంచి కలిపేసుకొని లో ఫ్లేమ్లోనే కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అవ్వడం అంటేనండి, ముక్కలు వేగుతున్నప్పుడు ముక్కల్లోంచి నూనె అనేది బయటికి రావాలి. అంతవరకు వచ్చేలాగా వేపేసుకొని మనం తయారు చేసుకున్నాం కదా ఒక మసాలా పౌడరు, అది కూడా వేసి ముక్కలన్నిటికీ మసాలా పౌడర్ కలిపేలాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలండి. తర్వాత మనం రైస్ పెట్టుకున్నాం కదా, రైస్ బాగా చల్లారిన తర్వాత రైస్ని కూడా తీసుకొచ్చి కర్రీలో వేసి కలిపేసుకుని మనకి తగ్గట్టుగా స్పైసీనెస్ తగ్గట్టుగా ఏమైనా జీలకర్ర పౌడర్ కానీ ధనియా పౌడర్ కానీ ఇలాంటివి ఏవైనా వేసేసుకొని పిల్లలకి నోటికి ఏ రకంగా అయితే ఇష్టపడతారో ఆ రకంగా తయారు చేసేసుకొని మనం లంచ్ బాక్స్ పెట్టి పంపించేస్తే శుభ్రంగా ఖాళీ చేసేస్తారండి. సేమ్ ఇదే ప్రాసెస్లో బెండకాయ ఫ్రైడ్ రైస్ మాత్రమే కాదండి, పిల్లలు ఇష్టపడని ఎన్ని వెజిటేబుల్స్ని మనం ఇలాగా కొంచెం మసాలా టచ్ ఇచ్చినట్టుగా ప్రిపేర్ చేసి వాళ్ళకి లంచ్ బాక్స్లో పెట్టిస్తే అన్ని రకాల కూరగాయలతో ఫ్రైడ్ రైస్ చేసి పంపించినా కానీ చక్కగా తినేస్తారు. మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అయిపోయింది, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. అయిపోయిన తర్వాత ఓ కప్పు చాయ్తో ఈరోజు టిఫిన్ సెక్షన్ కంప్లీట్. మా ఇంట్లో చిన్న స్పెషల్ జరిగినా అది మీ అందరికీ షేర్ చేసుకోవడంలో మాకెంతో ఆనందం ఉంటుందండి. అలాంటిది ఇది కూడా. ఒక వన్ ఇయర్ బ్యాక్ పాడైపోయిన శామదుంపల ముక్కల్ని బయటికి విసిరేస్తే అవి మొక్కగా పెరిగి కింద చూడండి ఎన్ని దుంపలు తయారయ్యాయో. ఎంత ఆనందం అనిపించిందంటే మాటల్లో చెప్పలేమండి. మన సొంత చేత్తో పండించుకున్న మొక్క నుంచి ఒక్క కూరగాయ వచ్చినా కానీ మనకి మనసు ఎంతో తృప్తినిస్తుంది. ఇంకా పిల్లలు ఊరికే బయట చిరుతిళ్ళు తినకుండా ఇంట్లోనే కొంచెం స్పైసీగా తయారు చేయడం కోసం పిండి వంటలు మొదలు పెట్టేశామండి. సాధారణంగా అందరికీ జనవరిలో సంక్రాంతి వస్తే మాకు డిసెంబర్లోనే సంక్రాంతి వచ్చిన ఫీల్ కలిగింది. అలా తయారు చేసాం. ముందుగానే పూస తయారు చేసేసామండి. పూస తయారు చేసినప్పుడు ఆ ఇంగ్రీడియంట్స్ కలిపిన క్లిప్పింగ్ అంతా మిస్ అయిపోయింది. తయారు చేసేసాం, షూట్ కూడా చేయలేదు. సో మీకు తయారు చేసిన డబ్బా మాత్రం మీకు చూపిస్తున్నాను. సన్న కారపూస అయిపోయిన తర్వాత మా కోసం జంతికలు, కొన్ని ప్లేసుల్లో చక్రాలని కూడా అంటుంటారు. దీనికి వచ్చి మెజర్మెంట్ నేను ఒక కేజీ బియ్యం పిండికి ఒక కేజీ శనగపిండిని తీసుకొని అందులో మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారం, వాము, ఇంకా నేను స్పెషల్గా కొంచెం నువ్వులు కూడా వేశాను. నువ్వులు కూడా ఎందుకు వేశానని డౌట్ రావచ్చు. నువ్వుల్లో అధికమైన కాల్షియం క్యాలరీస్ ఎక్కువగా ఉంటాయండి. మన నిత్య జీవితంలో తాలింపుల్లో జీలకర్ర, ఆవాలు, మెంతులు వాడినట్టుగా మనం నువ్వులు వాడం కదా, సో ఇలాంటి పప్పలు తయారు చేసినప్పుడు కానీ కొన్ని కొన్ని ఫ్రైస్ ఫ్రైల్లో కానీ కర్రీ ఫ్రైస్లో కానీ నువ్వుల పొడి ఒక టేబుల్ స్పూన్ వేశారంటే కనుక కాల్షియం డెఫిషియన్సీ ఉండదు. కలిపి ఉంచుకున్న పిండిని చకచకా చక్రాలు గుత్తేసామండి. చక్రాలు అయిపోయిన తర్వాత ఫస్ట్ టేస్ట్ చేయాల్సిందే, అందులో ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేవానని. కానీ ఏంటో నేను ఎప్పుడు ఏం తయారు చేసినా కానీ ఉప్పు కారం అనేది ఒక్కసారే వేస్తానండి. అదేంటో నాకు అలా అందాజుగా చేతికి వచ్చేస్తుంది, వేసేస్తాను, అది కరెక్ట్గా సరిపోద్ది. మళ్ళీ రెండోసారి వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఇలాగా మనకి కొంచెం టైం ఉన్నప్పుడు ఇలాంటి పిండి వంటలు తయారు చేసి రెడీగా ఉంచితే పిల్లలకి బయట చిరుతిళ్ళు కొనాలనే ఆలోచన ఉండదు. పైపెచ్చు కొంచెం ఖర్చు కూడా తగ్గుద్దేమో అని నా అభిప్రాయం. అన్నట్టు మీరు పండగలకి చక్రాలు కూడా మీరు ఈ రకంగానే తయారు చేస్తారా? మీరు ఇంకా ఏదైనా డిఫరెంట్గా తయారు చేసేటట్లయితే కొంచెం కామెంట్ చేయండి ప్లీజ్. అవి కూడా మేము ఒకసారి ట్రై చేస్తాం. ఈసారి చక్రాలు బాగా కుదిరాయండి, కరకరలాడుతూ చాలా క్రంచీగా వచ్చాయి. ఈసారి మేము శనగపిండితో మాత్రమే తయారు చేసాం. ఎప్పుడూ కూడా శనగపిండితో చేస్తే గ్యాస్ ఫామ్ అవుతుందేమోనని చెప్పనేసి ఎక్కువ మినపగుళ్ళతో పాటు తయారు చేసేవాళ్ళమండి చక్రాలని. అవి కూడా మంచి టేస్టే ఉంటాయి. నేనేదో మా మిస్సెస్కి హెల్ప్ చేద్దామని కూర్చున్నాను. ఈలోగా నాకు కాల్ వచ్చేసింది, నేను భద్రాచలం వెళ్ళిపోయానండి. తర్వాత తనొక్కతే అన్నీ కంప్లీట్ చేసేసుకుంది. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి చెక్కలు తయారు చేద్దామని ప్రిపేర్ అవుతున్నామండి. మేమైతే ఒక రెండు కేజీల వరకు కూడా వరిపిండిని తీసుకొని అందులో ఒక రెండు గుప్పెళ్ళ వరకు కూడా పెసరపప్పు కడిగేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకున్న పెసరపప్పు వేసేయాలి. చెక్కలు ఎక్కువ కలర్ ఉండకుండా మంచి స్పైసీగా ఉండడం కోసం పచ్చిమిరపకాయలని ఈ రకంగా పేస్ట్ చేసి వేసుకున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లి ముద్ద కూడా కొంచెం వేసేసుకోవాలి. మన టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు వేసుకొని గుప్పెడి కరివేపాకు వేసుకోవాలండి. అప్పడాల్లో కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఒక గుప్పెడు నువ్వులు వేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం కారం కూడా వేసుకొని మొదట రైస్ ఫ్లోర్లో ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తం శుభ్రంగా కలిపేసుకోవాలండి. అన్నీ కలిపిన తర్వాత మన కన్సిస్టెన్సీని బట్టి మనం చెక్క చేయడానికి ఏ రకంగా కన్సిస్టెన్సీ కావాలో ఆ రకంగా కలిపేసుకొని పూరీ ప్రెస్లో ఒత్తేసుకుంటే చెక్కలు బాగా గుల్లగా గరకరలాడుతూ వస్తాయండి. ఇంకా నేను డ్యూటీకి రెడీ అయిపోయాను. ఇప్పటి వరకు కూడా పిండి కలిపేశాను కదా, ఇప్పుడు కలిపిన పిండిని ప్రెస్ చేసి అప్పడాల్లా తయారు చేసి పక్కన పెడితే లక్ష్మి వచ్చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తుంది. మనం ఇంతకు ముందు రోజుల్లో అయితే చేత్తో నొక్కేసేవాళ్ళు పిండిని. అంత ఓపికలు ఇప్పుడు ఎవరికి ఉన్నాయండి? పూరి ప్రెస్ ఉంది కదా, శుభ్రంగా చక్కగా కొంచెం పిండి పెట్టి నొక్కేస్తే పెద్ద అప్పడం రెడీ అయిపోద్ది. అప్పడాలు బాగా పొంగుతూ మంచిగా క్రంచీగా రావడం కోసం నూనె బాగా వేడవ్వాలండి. ఫస్ట్ బాగా నూనె వేడెక్కిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా అలా అప్ప వేయగానే పైకి వచ్చేలాగా నూనె కాచుకొని అప్పుడు చెక్కలు అనేవి వేస్తే అప్పడాల పైన ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి చాలా క్రంచీగా ఉంటాయండి. ఇది ఒక టిప్ అనమాట. కొంతమంది అప్పడాలు తయారు చేసేటప్పుడు నూనె కొంచెం వేడవ్వకుండానే వేస్తుంటారు. అటువంటి టైంలో అది ఎయిర్ బబుల్స్ ఫామ్ అవ్వకుండా కటకట కటగా ఉంటాయి. అలా కాకుండా ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత ఈ రకంగా వేస్తే అప్పడాల పైన ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి చాలా క్రంచీగా ఉంటాయండి. మీకు వ్యూ చూపిస్తాను చూడండి ఒకసారి. వేసిన అప్పడాలు మంచిగా వేగిపోయాయండి. చూడండి ఎంత బాగా ఉన్నాయో. నాకైతే తెలుస్తుంది, మీరు చూస్తుంటే కలర్ ఇంకా పచ్చిగానే ఉన్నాయి కదా, ఇప్పుడే తీసేస్తున్నారంటే అనుకోవచ్చు. కానీ మనం వేసింది పచ్చిమిరపకాయల పేస్ట్ కాబట్టి అప్పడాలు ఈ కలర్లోనే ఉంటాయండి. నేను చూపిస్తానని చెప్పా కదా వ్యూ చూడండి, ప్రతి ఒక్క అప్పడాల పైన ఏ బబుల్స్ ఫామ్ అయ్యి ఎంత బాగున్నాయో, తింటుంటే కరకరలాడుతూ వెంటనే మెల్ట్ అయిపోతున్నాయండి, అంత బాగున్నాయి. మా పక్కన అట్మాస్ఫియర్ చూసి మీరేం దడుచుకోవద్దు, మా పల్లెటూరు కదా, ఇలాగే ఉంటుంది. అప్పడాల పిండిని ఈ రకంగా కలుపుకోవాలండి గట్టిగా. కొంతమంది అయితే బాల్స్ చేస్తారు అప్పడం ఒత్తుకోవడానికి, నాకైతే అంత అవసరం లేదండి. అందాజుగా పిండి తీసుకొని ప్రెస్ చేసేస్తే రౌండ్గా వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, అన్నీ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను మీకు. ప్రతి ఒక్క అప్పడం పైన చూడండి ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి ఎంత బాగున్నాయో చూడటానికి. కలర్ కూడా మంచి గోల్డెన్ కలర్లో కనపడుతున్నాయి కదా. ఈ రకంగా అప్పడాలు తయారు చేస్తే బాగా టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేయండి, ఎలా ఉన్నాయో ఒకసారి కమెంట్ చేయండి. ఇంకా అప్పడాలు చేయడం అయిపోయింది. సాయంత్రం ఫైవ్ థర్టీ ఆ టైంకి టెర్రస్ పైన కార్తీక పౌర్ణమి రోజున వచ్చిన కొబ్బరి ముక్కలన్నింటినీ ఎండబెట్టామండి. ఎండబెట్టిన ముక్కలన్నీ బాగా ఎండిపోయాయి. ఇప్పుడు టెంక నుంచి కొబ్బరి వేరు చేసేస్తుంది. ఇలా చేసిన తర్వాత ఒక ఫైవ్ కేజెస్ త్రీ కేజెస్ అలా చక కొబ్బరి ముక్కలు అయిన తర్వాత గానుకు పంపిస్తే మనకు ఆయిల్ ఇస్తారు. ఆ ఆయిల్తోనే ఇంట్లో హెయిర్ ఆయిల్కి కానీ దేవుడికి ఇది దీపారాధనకి కానీ యూస్ చేస్తాం మేము. అంతేనండి, ఇవాళ ఈ వ్లాగ్ ఇలా ముగించేస్తున్నానండి. మరొక రోజు మరొక మంచి మంచి రెసిపీస్తో మా హోమ్ వ్లాగ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంటాం. అప్పటి వరకు కూడా చూస్తూనే ఉండండి Sangam Lakshmi vlogs. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇలా బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మేము చేసిన ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి వచ్చేస్తుంది. మరొక రోజు మరొక మంచి వ్లాగ్స్తో మళ్ళీ మీ ముందు ఉంటానండి. అప్పటి వరకు బాయ్.